ముఖ్యమంత్రి Chandrababu Naidu ఆధ్వర్యంలో మొంథా తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు are and B engineering అధికారి ఎస్ శ్రీదేవి అన్నారు. జిల్లా కలెక్టర్ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు రెవెన్యూ, పోలీస్ శాఖ సంయుక్తంగా మొంథా విపత్తును ఎదుర్కొంటున్నామన్నారు. నేలకొరిగిన భారీ వృక్షాలను వెనువెంటనే తొలగించడం, రహదారుల మరమ్మతులను చేపట్టడం వంటి చర్యలతో రాకపోకలు ఎక్కడ అంతరాయం కలగకుండా సహాయక చర్యలు సాఫీగా సాగేందుకు ఎస్ శ్రీదేవి బాటలు వేశారు. తన సేవలను గుర్తిస్తూ ముఖ్యమంత్రి ప్రశంస పత్రాన్ని అందించడం ఎంతో ఆనందంగా ఉంది అన్నారు. పాడేరు are and B engineering అధికారి ఎస్ శ్రీదేవితో ఫేస్ టు ఫేస్.
రామరాజు జిల్లాలో మొంథా తుఫాను ప్రభావంతో అతలాకుతలమైన సంఘటన మనకు తెలిసిందే. దీనికి సంబంధించి విశేష సేవలు అందించిన are and B అధికారి శ్రీదేవి మేడం గారితో మనం ఉన్నాము. వారు అందించిన సేవలు, అలాగే ఘాట్ రోడ్లో ప్రత్యేకంగా కొండ చర్యలు విరిగిపడి పూర్తిగా రహదారి ధ్వంసమైన పరిస్థితి, అంతేకాకుండా రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. అత్యవసర పరిస్థితుల్లో కూడా వెళ్ళలేని పరిస్థితిలో పునరుద్ధరించి చర్యలైతే చేపట్టి దాన్ని వెంటనే మరమ్మతులు చేయడం జరిగింది. ఇటువంటి సంఘటనలు అనేక మార్గాల్లో, రహదారి మార్గాల్లో భారీ వృక్షాలు నేల కొరిగిన సందర్భాలు ఉన్నాయి. దాంట్లో కూడాను వెనువెంటనే స్పందించి భారీ వృక్షాలను తొలగించే చర్యలు చేపట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రశంసలు పొందిన పరిస్థితి ఉంది. శ్రీదేవి మేడం గారు ఉన్నారు, మన ఆమెతోనే మాట్లాడి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఇక్కడ నేను పాడేరు, ముంచింగిపుట్టు, అరకు, జీమాడుగులు అనే సెక్షన్ చేస్తున్నానండి, నాలుగు సెక్షన్స్. అయితే ఈ మధ్య ఈ మధ్య మొంథా తుఫాన్ రావడం వల్ల ఆర్ఎన్బి రోడ్లో చాలా వరకు చెట్లు, నెక్స్ట్ బౌల్డర్స్, ల్యాండ్ స్లైడ్స్ అయ్యాయండి. అంటే బిఫోర్ ఇయర్స్ కూడా ఇలాంటివి జరిగి ఉన్నాయి. కాకపోతే ఆ టైంకి ఈ టైంకి తేడా ఏంటంటే, ఒకప్పుడు మేము ఒక్కలమే ఇది క్లియర్ చేసేవాళ్ళం అండి. కానీ ఇప్పుడు సీఎం గారు మనకి ఆర్టీజీఎస్ టెక్నాలజీ వాడి మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ ఒక లైన్లోకి తీసుకురావడం వల్ల రెవెన్యూ కానీ పోలీస్ కానీ అందరినీ కొల ఒకే దాంట్లో తీసుకురావడం వల్ల ఏ ఇన్ఫర్మేషన్ ఒక చెట్టు పడిందంటే మాకు వెంటనే గ్రూప్లో మెసేజ్ రావడం, మేము వెళ్ళే టైంకి పోలీస్ అందరూ కూడా వచ్చి ఒక టీం వర్క్గా పోలీస్ వాళ్ళు ట్రాఫిక్ ఆపడము, మేము మెషినరీ అంతా కూడా రెడీ పెట్టుకొని ఉండడం వల్ల ఆ టైంకి వెళ్ళి మెషినరీ పవర్ సోర్స్ అన్ని పెట్టి అవన్నీ రిమూవ్ చేయడం జరిగింది. అయితే ఎప్పుడు చేస్తాం, కానీ ఈసారి జరిగింది ఏంటంటే అందరికీ కూడా ఆ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. సో మేము ఒకలే కాదు, పోలీస్ వాళ్ళు కూడా ఆ మెషిన్ మేము పెట్టిన మెషిన్ మెషినరీ వాళ్ళని కాల్ చేయడం వల్ల పోలీస్ అంటే వాళ్ళు మేము అందరం కూడా వెళ్ళి అది వెంటనే రిమూవ్ చేయగలిగామండి. అన్ని చెట్లు కూడా ఒక పదిహేను నిమిషాలు మినిమం ఫిఫ్టీన్ మినిట్స్లో రిమూవ్ చేసామండి. అయితే మెయిన్ ఇప్పుడు ల్యాండ్ స్లైడ్ మనకి వడ్డాది పాడేరులో ల్యాండ్ స్లైడ్ అయ్యిందండి. దానికి కూడా ఏంటంటే ఒకప్పుడు మనం మెషినరీ, లేబర్ ఇవన్నీ పవర్స్ మా దగ్గర ఉండేవి. అయితే ఇప్పుడు ఈ మధ్య యాక్సిడెంట్ అయిన వెంటనే మెషినరీ, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళందరూ వచ్చి అక్కడ ఆపి, ఎందుకంటే ల్యాండ్ స్లైడ్కి ట్రాఫిక్ అటు ఇటు వచ్చేయడం వల్ల క్లియరెన్స్ మనం వెంటనే చేయలేం. సో ట్రాఫిక్ మన పోలీస్ వాళ్ళు కూడా సహకరించారు. మేము వెంటనే ఆ బౌల్డర్స్ జేసీబీని తెచ్చి వెంటనే రిమూవ్ చేయగలిగామండి. ఇదంతా ఎలా జరిగిందంటే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ముందే మాకు ఇవ్వడం వల్ల, ఇప్పుడు మెన్ మెటీరియల్ ఇవన్నీ పెట్టడం అనేది మాకు ఒక గైడెన్స్ వచ్చిందండి ఎస్ఓపి ఫ్రమ్ సీఎం ఆఫీస్ నుంచి. ఆ ఎస్ఓపి ద్వారా మేము పర్టికులర్గా అవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకున్నాం. ఆ వాళ్ళ డేటా అంతా కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి ఇవ్వడం జరిగిందండి. సో అందరూ అలర్ట్ అయ్యి కొలైడ్గా ఎస్ఐ గారు అంటే అక్కడున్న పోలీస్ మీ అందరం కూడా ఒకేసారి రావడం జరిగింది. అదంతా క్లియర్ చేయడం జరిగింది. హయ్యర్ ఆఫీషియల్స్ మాకు డైరెక్షన్స్ ఇవ్వడం వల్ల, కలెక్టర్ గారి నుంచి మా హయ్యర్ ఆఫీషియల్స్ తీసుకోవడం, మా హయ్యర్ ఆఫీషియల్స్ మాకు డైరెక్షన్స్ ఇవ్వడం వల్ల మీ ఈ వర్క్, నేను ఎస్పెషల్లీ ఈ వర్క్ చాలా స్మూత్గా చేయగలిగాము. అయితే సీఎం గారి నుంచి ఈ ప్రశంస అనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవరో అలా అంటున్నా కూడా నా జాబ్ నేను చేశాను అనే ఇదిలో నేనున్నాను. ఇది కూడా ఇలాగా జరిగితే చాలా మంది మోటివేట్ అయ్యి ఇంకా బాగా పనిచేయడం, ఇంకా బాగా రియాక్ట్ అవ్వడం జరుగుతుందని నేను అనుకుంటున్నానండి. ముఖ్యంగా మన సీఎం గారు గౌరవించినందుకు మేము చేసిన ఈ పనికి చాలా ఆనందంగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
జిల్లాలోని ఆర్అండ్బి అధికారులు అందించిన సేవలను గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు ఇచ్చిన ప్రశంసలను ప్రత్యేకంగా ముఖ్యమంత్రికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. Over to studio.